Hello my dear DSC aspirants, నేను మీ రాజీ. ఇక్కడ చూడండి ఒకసారి, ఐక్యరాజ్య సమితి అంటే పర్యావరణం జీవ వైవిధ్యం గురించి ఒక నివేదిక వెల్లడించిందంట రీసెంట్గా. ఇది మే నెలలో కరెంట్ అఫైర్స్లో భాగం అనమాట. కొన్ని టాపిక్స్ ఉన్నాయి, అవన్నీ చెప్తాను, చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అవి. ఒకసారి చూడండి, 2023లో ప్రపంచవ్యాప్తంగా కర్బన ఉద్గారాలు అనేవి ఎక్కువగా రిలీజ్ అయ్యాయట. రిలీజ్ అయ్యి ఉష్ణోగ్రతలు పెరిగిపోయి మనకి టెంపరేచర్స్ వల్ల హిమానీ నదాలు, సముద్రాల్లో మంచు కూడా కరిగిపోయి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి ముప్పు వాటిల్లుతుందన్నమాట. ఇది UNO నివేదికలో వెల్లడించింది. దాని పేరేంటంటే ప్రపంచ వాతావరణ స్థితి పేరుతో నివేదిక వెల్లడించింది 2023లో. మనకి పారిశ్రామికీకరణ ముందు నాటి కన్నా భూతాపం 1.5 డిగ్రీల సెల్సియస్కి మించి పెరగనివ్వరాదని లక్ష్యం పెట్టుకున్నారు. అసలు 1.5 డిగ్రీస్ పెరిగితే మంచు కరిగిపోద్ది కాబట్టి ఇంతకు మించి పెరగకూడదనేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ 2023 మార్చి నుంచి 2024 ఫిబ్రవరి దాకా ముగిసిన 12 నెలల కాలంలో మనకి ఎంత నమోదైందంటే ఉష్ణోగ్రత 1.5 డిగ్రీల సెల్సియస్ మించి ఇంకా ఎక్కువ ఉష్ణోగ్రత పెరిగిందట. అది ఎంతో చూద్దాం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత నమోదైందంటే 1.56 డిగ్రీల సెల్సియస్గా నమోదైందట ఈ 12 మంత్స్లో. అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే 1.48గా ఉందట, కానీ ఈ ఇయర్ మనకి ఇంకా ఎక్కువ 1.56 నమోదైందట. 1.5కి మించరాదని అనుకున్నారు లక్ష్యం, కానీ దాటిపోయిందనమాట. కాబట్టి దీన్ని తగ్గించాలి అనేసి అనుకుంటున్నారు ఇప్పుడు. అంటార్కిటికాలో మంచు కనిష్ట స్థాయికి పడిపోయిందట ఈ ఉష్ణోగ్రతల వల్ల. ఇంతటి విపత్కర స్థితిలో కూడా ఒక ఆశావహమైన కాంతిరేఖ ఏంటంటే పునరుత్పాదక ఇంధనాల ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందట. పునరుత్పాదక ఇంధనాలు అంటే ఏంటి? మనం పరిశ్రమలతో కాకుండా కర్బన ఉద్గారాలు రిలీజ్ అవ్వకుండా పవన విద్యుత్తు, ఇదిగోండి సౌర విద్యుత్, అలాగే జల విద్యుత్ ఉత్పత్తి వల్ల మన కర్బన ఉద్గారాలు అనేవి తగ్గుతాయి. దానివల్ల టెంపరేచర్ తగ్గుతుందన్నమాట. 50% మేర పెరగడం వల్ల 510 గిగావాట్లకు చేరిందట. 510 గిగావాట్లకు చేరింది. కాబట్టి ఇది ఒక ఆశావాహమైన కాంతి రేఖ అనేసి ఇక్కడ చెప్పారు. మనకి పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి సామర్థ్యం అనేది రీసెంట్గా పెరిగిందనమాట. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ, ఇది ఒకటి. తర్వాత టెంపరేచర్ ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ మనకి 60% ప్లాస్టిక్ కాలుష్యానికి 12 దేశాలు. ఈ 12 దేశాల్లో మన ఇండియా కూడా ఉందన్నమాట. అందుకే మనకి ఇక్కడ చెప్పారు. అంటే శుద్ధి చేసి పునర్వినియోగానికి ఎక్కువగా ఉపయోగించకపోవడం వల్ల ఇక్కడ చూడండి బాటిల్స్, అంటే ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ ఒక చోట వేసేస్తున్నారు, అలా కుప్పలుగా పేరుకుపోయి మనకి దాన్ని పునర్వినియోగానికి ఉపయోగించకపోవడం వల్ల చెత్త పేరుకుపోతుందన్నమాట. 60%కి చేరిందట.
ఈ ప్లాస్టిక్ కాలుష్యం అనేది. ఈ 60% కారణం కేవలం 12 దేశాలే అట. మనకి 200 పైగా దేశాలు ఉన్నాయి, దాంట్లో 12 దేశాలే మెయిన్ కారణం అట. అవేంటంటే 12 దేశాలే కారణమని ఎవరు చెప్పారంటే స్విట్జర్లాండ్కు చెందిన EA earth action అనే సంస్థ వెల్లడించిందట. ఆ 12 దేశాల లిస్ట్ ఏంటంటే America, China, Bharat, Russia, Brazil, Mexico, Pakistan, Iran, Egypt, Indonesia, Turkiye, Vietnam. ఈ 12 దేశాలే మనకి ఈ కాలుష్యంలో 60% వాటాను తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే అమెరికాతో పోలిస్తే మన కాలుష్యం తక్కువే, చైనాతో పోల్చినా తక్కువే, కానీ భారత్ కూడా ఈ కాలుష్యం ఈ దేశాల్లో ఈ 12 దేశాల్లో ఒకటిగా ఉందనేసి ఈ టాపిక్ అన్నమాట. అయితే భారత్లో శుద్ధి చేయకుండా వదిలేసే ప్లాస్టిక్ వ్యర్థాలు 2024లో 74 లక్షల టన్నులకు చేరతాయని అంచనాట. ఈ 2024 ఎండింగ్కి 74 లక్షల టన్నులకు చేరుతుందని అంచనాట. అసలు మొత్తం ప్రపంచంలో ఈ ఏడాది 22 కోట్ల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ఉత్పన్నం కాగా అందులో 7 కోట్ల టన్నులను శుద్ధి చేయకుండా వదిలేయడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మనకి తూర్పు కనుమల ప్రాంతంలో కొత్త వానపాముల్ని గుర్తించారట ఎవరో చూద్దాం. ఒడిస్సాలోని కేంద్ర విశ్వవిద్యాలయానికి చెందిన విద్యార్థి ఎవరంటే పేరు ఆయుష్మితా నాయక్. ఇంపార్టెంట్ ఇది. ఆయుష్మితా నాయక్ కొత్త వానపాము జాతులను కనుక్కున్నారట. మనకి మామూలుగా అయితే చూడండి ఒకసారి 68 జాతులు ఉన్నాయి. ప్రజెంట్ 2 జాతులను కనుక్కున్నారనమాట. 2 కొత్త వానపాములు కనుక్కోవడంతో 70కి చేరిందట. మెగాస్కోలెక్స్ వానపాము యొక్క శాస్త్రీయ నామం మనకి మెగాస్కోలెక్స్ కదా. మెగాస్కోలెక్స్ జాతులు మనకి 70కి చేరాయట. దాంట్లో 34 జాతులు ఇండియాలోనే ఉన్నాయన్నమాట. ఎక్కడ కనుక్కున్నారంటే వీళ్ళు ఒడిస్సాలోని తూర్పు కనుమల ప్రాంతంలో 2 కొత్త కొత్త వానపాము జాతుల్ని కనుక్కున్నారు. వాటిని మెగాస్కోలెక్స్ జెపోరేమా టియోన్సిస్ క్వాడిపాపిలాటస్లుగా మెగాస్కోలెక్స్ జెపోరేమా టియోన్సిస్ అలాగే క్వాడిపాపిలాటస్ అనేసి కనుక్కున్నారనమాట. ఈ 2 జాతుల్ని మనకు కనుక్కోవడంతో 70కి చేరిందనమాట ఈ వానపాముల జాతి. ఓకేనా? ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. ఒడిస్సా ప్రాంతం అలాగే తూర్పు కనుమల ప్రాంతం కదా, ఒడిస్సా ఆవిడ కనుక్కున్నారు, అలాగే తూర్పు కనుమల ప్రాంతంలో కనుక్కున్నారు కాబట్టి ఇంపార్టెంట్ మనకి. ఓకేనా? ఈ 3 టాపిక్స్ మనకు చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం ఇంకో టాపిక్తో ఇంకో వీడియోలో కలుసుకుందాం. ఓకేనా? Thank you so much.